బ్యాటింగ్ వైఫల్యమే తమ ఓటమిని శాసించింది అని SRH కెప్టెన్ Pat Cummins తెలిపాడు. ipl 2024 సీజన్లో భాగంగా కేకేఆర్తో మంగళవారం జరిగిన క్వాలిఫైర్ 1లో సమష్టిగా విఫలమైన SRH 8 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. ఈ ఓటమితో ఫైనల్ చేరే అవకాశాన్ని చేజార్చుకుంది. ఈ మ్యాచ్ అనంతరం తమ ఓటమిపై స్పందించిన Pat Cummins ఈ పరాజయాన్ని ఎంత త్వరగా మర్చిపోతే అంత మంచిది అని అభిప్రాయపడ్డాడు. Pat Cummins మాట్లాడుతూ, ఈ రోజుని వీలైనంత త్వరగా మర్చిపోవాలి. ఎందుకంటే మాకు క్వాలిఫైయర్ 2 రూపంలో మరొక అవకాశం ఉంది. ఈ మ్యాచ్తో మా దూకుడికి బ్రేక్ పడింది. T20 క్రికెట్లో ఇలాంటి రోజులు ఉంటాయి. బ్యాటింగ్లో మాకు శుభారంభం దక్కలేదు. దాంతో మేము భారీ లక్ష్యాన్ని నమోదు చేయలేకపోయాం. బంతితోనూ మేము రాణించలేకపోయాం. వాస్తవానికి మేం సన్వీర్ సింగ్ని ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడించాలి అనుకోలేదు. ఎక్స్ట్రా బౌలర్గా ఉమ్రాన్ మాలిక్ని బరిలోకి దించాలి అనుకున్నాం. కానీ వరుసగా వికెట్స్ కోల్పోవడంతో బ్యాటింగ్ డెప్త్ కోసం సన్వీర్ సింగ్ని ఆడించాల్సి వచ్చింది. కానీ ఇది కూడా మాకు కలిసి రాలేదు. కేకేఆర్ అద్భుతంగా బౌలింగ్ చేసింది. అయితే మ్యాచ్ సాగుతున్న కొద్దీ పిచ్ బ్యాటింగ్కి అనుకూలమైంది. దురదృష్టవశాత్తు చాలా త్వరగా పిచ్ మారిపోయింది. ఈ ఓటమిని మరిచి ముందుకు సాగడం చాలా ముఖ్యం. కొత్త వేదికగా క్వాలిఫైర్ 2 జరుగుతుండడం కలిసొచ్చే అంశం. మళ్లీ ఫ్రెష్గా మొదలుపెట్టి పరిస్థితుల్ని మాకు అనుకూలంగా మలుచుకోవాలని Pat Cummins చెప్పుకొచ్చాడు.